హాయ్ హలో అందరికీ నమస్తే. బాబాయ్ వాళ్ళ బోటు ఫైవ్ డేస్ కింద వేటకు వెళ్ళింది. వేటకు వెళ్ళిన మొదటి రోజు గోల్డ్ ఫిష్ అనేది వలలో చిక్కడం వల్ల వేట మధ్యలో ఆపేసి ఆ గోల్డ్ ఫిష్ అయితే హార్బర్ కు తీసుకుని వచ్చేసారు.
Welcome to Satish Fishy World.
Boat harbour కు వచ్చిన తర్వాత బాబాయ్ అయితే నాకు సెవెన్ థర్టీకి కాల్ చేశారు. కాల్ చేసి ఏమన్నారంటే గోల్డ్ ఫిష్ ఒకటి ఉందో దాన్ని ప్యాక్ చేయాలి బాబాయ్ అన్నారు. వెంటనే నేను తమ్ముడు తీసుకుని హార్బర్ కి అయితే వెళ్ళాను. ఈ గోల్డ్ ఫిష్ లు చాలా రేర్ గా కనబడుతుంటాయి. గోల్డ్ ఫిష్ కాస్ట్ సుమారు లక్షల్లో ఉంటుంది. లాస్ట్ టైం చూపించిన గోల్డ్ ఫిష్ దీనికంటే చిన్నది. ఇది ట్వంటీ ఫైవ్ కేజీస్ ఈజీగా ఉంటది. ఇందులో మేల్ ఫీమేల్ ఉంటాయి. ఇందులో మేల్ అయితే చాలా డిమాండ్ ఉంటుంది. గోల్డ్ ఫిష్ పట్టుబొగ నుంచి తీసే ఈ నెట్ అయితే చాలా మంచి గిరాకు ఉంటుంది. ఫీమేల్ గోల్డ్ ఫిష్ లో అయితే బెలూన్ లాంటి ఈ నెట్ అయితే ఉండదు. ఓన్లీ మేల్ ఫిష్ లలోనే ఈ బెలూన్ లాంటి నెట్ అయితే లభిస్తుంది. గోల్డ్ ఫిష్ కూడా మార్కెట్ లో లక్షల్లో పోవడానికి కారణం ఆ బెలూన్ లో ఉండే నెట్ మాత్రమే. డైరెక్ట్ ఒక పెద్ద థర్మాకోల్ బాక్స్ తీసుకున్నాం, అయినా సరే ఆ బాక్స్ సరిపోలేదు. గోల్డ్ ఫిష్ హెడ్ భాగంలోకి వాటర్ అనేది వెళ్లకుండా టేప్ అయితే వేస్తున్నాం చూడండి. తల భాగానికి ఇలా టేప్ వేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఫస్ట్ మనం ఏ క్వాలిటీతో చేప పెడతామో ఓపెన్ చేసేటప్పుడు కూడా అదే క్వాలిటీతో ఉంటుంది. ఇలా టేప్ వేయడం వల్ల ఇలా టేప్ వేయడం వల్ల ఎంత బెనిఫిట్స్ ఉంటున్నాయో చూడండి. చిన్న చిన్న చేపలకు టేప్ వేయకపోయినా పర్వాలేదు, దీని వాల్యూ లక్షల్లో ఉంటుంది కనుక దీనికైతే డెఫినెట్ గా వేయాలి. గోల్డ్ ఫిష్ తల భాగం టేప్ ఎలాగ వేస్తున్నామో చూడండి. చేపను థర్మాకోల్ బాక్స్ లో పెడుతున్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే ఒక లాంగ్ థర్మాకోల్ బాక్స్ కంటే ఈ చేప చాలా పొడవుగా ఉంది. ఇలా వెంట వెంటనే బోట్ లో నుంచి బంగారు చేపను తీసి థర్మాకోల్ ఎందుకు పెడుతున్నారంటే మన విశాఖపట్నం హార్బర్ లో నైట్ మార్కెట్ అనేది ఉండదు. అందువలన ఈ బంగారు చేపను అయితే ఒక థర్మాకోల్ బాక్స్ లో ప్యాక్ చేస్తున్నారు. ఈ గోల్డ్ ఫిష్ కి తల భాగానికి టేప్ వేసిన తర్వాత ఏదో రకంగా ఈ బాక్స్ లో అయితే సెట్ చేసాము. ఒకసారి మీరే చూడండి, ఈ లాంగ్ బాక్స్ కంటే చాలా పొడవుగా ఉంది ఈ చేప. చూస్తున్నారు కదా, ఈ బంగారు చేపను పెట్టడానికి తీసుకొచ్చిన బాక్స్ అయితే చాలా చిన్నదైపోయింది. వాటి తోక భాగాన్ని చూడండి ఎంత గట్టిగా బెండ్ చేస్తున్నాము. బాక్స్ చిన్నదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆ చేపను నేను పెట్టించగలను నమ్మకం నాకు ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండాలి, తర్వాత ఏదైనా చేయగలము. ఫైనల్ గా అయితే ఈ గోల్డ్ ఫిష్ ని థర్మాకోల్ బాక్స్ లో అయితే ఏదో రకంగా పెట్టించాను. చేపకు నాలుగు వైపులా ఐస్ టెంపరేచర్ అందేలా ఐస్ వేస్తున్నారు చూడండి. ఈ చేప ప్యాకింగ్ చేసేటప్పుడు బాబాయ్ అలాగే అక్కడ ఉన్న స్టాఫ్ కూడా హెల్ప్ చేశారు. చేపకు చుట్టుపక్కల ఐస్ వేసిన తర్వాత ఫైనల్ గా అయితే టాప్ ఐస్ వేస్తున్నాం చూడండి. ఫైనల్ గా అయితే ఈ బాక్స్ ని ప్యాక్ చేసిన తర్వాత అయితే బోట్ అయితే మళ్ళీ రిటర్న్ వేటకైతే వెళ్ళిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఆ టైంలోనే మీ బాబాయ్ నీకెందుకు ఫోన్ చేశాడని డౌట్ రావచ్చు. ఫిష్ ప్యాకింగ్ పర్పస్ మనకు మొత్తం డీటెయిల్స్ ఫుల్ గా తెలుసు కనుక అందుకే నాకు చేశాడు మా బాబాయ్. ప్యాకింగ్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నా సరే ఆ టైంకి అయితే ఎవరు రారు. ఒకవేళ వచ్చినా సరే నైట్ కనుక వెయ్యి నుండి రెండు వేల వరకు డిమాండ్ చేస్తారు. తమ్ముడు కూడా చాలా పర్ఫెక్ట్ గా టేప్ వేస్తాడు. తమ్ముడు ప్లేస్ లో నేనే టేప్ వేసేవాడిని, కానీ తమ్ముడు అన్నాడు వీడియో తీయని అన్నాడు. తమ్ముడు కూడా టేప్ వేయడం చాలా తొందరగా నేర్చుకున్నాడు. టేప్ వేయడం చాలా ఈజీ అనుకుంటారు మీరు. టేప్ వేసేటప్పుడు వేలి ముద్రలు అరిగిపోతుంటాయి, అలాగే వాటర్ బాల్స్ కూడా వచ్చేస్తుంటాయి. టేప్ వేయడం చాలా కష్టం, ఎందుకంటే దానికోసం మాకు బాగా తెలుసు కనుక నేను చెబుతున్నాను. అలాగే మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.